అందరికీ నమస్కారం మిత్రులారా. ఇవాళ నేను మీ ముందుకొచ్చిన కారణం ఏందంటే, రాష్ట్రం ఎటు పోతుందో నాకు అస్సలు అర్థమైతలేదు. నన్ను నిలువునా కోసినా నాకు రూపాయి వస్తలేదు, అస్సలు అప్పు పుడతలేదు. అనవసరంగా ముఖ్యమంత్రి కుర్చీలో కూసున్నా అనిపిస్తుంది. అదేదో సామెత ఉంటుంది కదా, ఎల్లయ్యకు ఎడ్లు లేవు, మల్లయ్యకు బండ్లు లేవు, నా చేతుల పవర్సు లేవు అన్నట్టుంది నా కథ. అక్కడ ఢిల్లీ పెద్దలు చెప్పినట్టు వినాలి, ఇక్కడ మా మంత్రులు ఒక్కడు కూడా నా మాట వింటలేడు. ఏం చేయాలో అర్థమైతలేదు మిత్రులారా. అందరు మినిస్టర్లు కూడా నాకు యాంటీ అయిపోయిర్రు. బట్టి అన్నను డిప్యూటీ సీఎంని చేస్తే నాకేం ఉపయోగం లేకుంటున్నాడు. పొన్నమన్నని మినిస్టర్ చేస్తే ఆయన ఏం మాట్లాడుతున్నాడో జనాలకు అస్సలు అర్థమైతలేదు. కోమటిరెడ్డి వెంకటరెడ్డిని మినిస్టర్ చేస్తే వాళ్ళ తమ్ముడు రాజగోపాల్ రెడ్డికి మినిస్టర్ పదవి ఇవ్వలేదని నా మీద కోపం తెచ్చుకుంటున్నాడు. పొంగులేటిని మినిస్టర్ చేస్తే ఆయన పోకడాలు ఎవ్వరికి అర్థమైతలేదు. ఉత్తుత్తి క్యాండిడేటు జూపల్లి కృష్ణారావును మినిస్టర్ చేస్తే ఆయన నా మీదనే జులుం చూపిస్తున్నాడు. కొండ సురేఖను మినిస్టర్ చేసి కొండనెక్కిస్తే ఆమెనేమో అందరు కొంపల మీద పడి నాది కాంగ్రెస్ పార్టీ ఇజ్జత్ మొత్తం తీస్తున్నది. సరే, ఆడోళ్ళల్లా గట్టి లీడర్ సీతక్క ఉంటుంది కాబట్టి సీతక్కను మినిస్టర్ చేస్తే మొత్తం ఆమె సైలెంట్ అయిపోయింది. ఇక ఉత్తమన్నని మినిస్టర్ చేస్తే ఉట్టిగానే నా మీద అలుగుతున్నాడు మిత్రులారా. ఇగో గిట్లున్నది మా మంత్రుల పరిస్థితి. నేను ముఖ్యమంత్రి అవుడు ఎవ్వరికీ ఇష్టం లేదు. వీళ్ళు చేసిన పనులకు నేను ఢిల్లీ పెద్దలతోని చివాట్లు తింటున్నా. ఇక ఇసువంటోళ్లతోని ప్రయాణం చేసుకుంటా రాష్ట్రాన్ని నడుపుడు నా వల్ల అయితలేదు మిత్రులారా. మేము వచ్చేసారి అధికారంలోకి వచ్చుడు చాలా కష్టం. అప్పటిదాకెందుకు, రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కూడా అధికారంలో ఉంటామో ఉండమో కూడా నాకు అర్థమైతలేదు మిత్రులారా. ఇచ్చిన హామీలు జనాలు అడుగుతుంటే నాకేం చేయాలో సమజైతలేదు. ఆడోళ్లకు రెండు వేల ఐదు వందలు మేము ఇయ్యకపోతిమి, చదువుకునే ఆడపిల్లలకు రెండు పాయల బండ్లు ఇయ్యలేకపోతిమి, షాదీ ముబారక్ తులం బంగారం ఇయ్యకపోతిమి, ముసలోళ్లకు పెన్షన్లు పెంచకపోతిమి, రైతు బంధు కరెక్ట్ టైంకి ఇయ్యకపోతిమి, దళిత బంధు ఊసే ఎత్తకపోతిమి. ఎందుకంటే మా దగ్గర పైసలు లేవు, నాకు అప్పు పుడతలేదు, నా ముఖం చూసి మార్కెట్లో నాకెవ్వరు అప్పు ఇస్తలేరు. ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలలో కూడా ఖచ్చితంగా గెలుస్తామనే నమ్మకం నాకైతే లేదు. అందుకే ప్రజలారా నన్ను క్షమించుర్రి, ఈ తాపకైతే నన్నే ముఖ్యమంత్రిగా ఉండనీయుర్రి. ఉంటా మరి, మీ రేవంత్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి.